హలో నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు గడ్డం శ్రీనివాస్, మెదక్ జిల్లా నుంచి వచ్చాను.
అన్న ఎక్కడి నుండి వచ్చారన్న? మెదక్ నుండి.
ఎస్, మెదక్ నుంచి ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి లంకాల దీపక్ రెడ్డి గారిని గెలిపించడానికి మేము ఇక్కడ రావడం జరిగింది.
ఎందుకన్నా ఎందుకు వచ్చారు మెదక్ నుండి ఇక్కడికి? ఇక్కడ బీజేపీ ఇంకా గెలిచలేదు ఒక్కసారి కానీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఈసారి జెండా ఎగరేస్తుంది అనుకోవచ్చా?
తప్పకుండా ఈసారి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరవేస్తున్నాం.
కానీ ఇక్కడ కాంగ్రెస్ చూసుకుంటే నవీన్ యాదవ్, అక్కడ బీఆర్ఎస్ చూసుకుంటే మాగంటి సునీత గారు గట్టి పోటీ అంటున్నారు. ఆ పోటీని తట్టుకొని గెలిచే అవకాశాలు ఉన్నాయా?
భారతీయ జనతా పార్టీకి అసలు పోటీలో దరిదాపుల్లో ఎవరు లేరు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులందరూ కూడా కోరుకుంటున్నారు మార్పు జరగాలి. గతంలో బీఆర్ఎస్ పార్టీని చూసినాం, కాంగ్రెస్ పార్టీని చూసినాం. ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళు కుటుంబ పార్టీలే. వీళ్ళు హామీలు మాత్రమే ఇస్తారు, ఏ ఒక్కటి కూడా అమలు చే అమలు చేయరు. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది, అమలు అయ్యేదే చెప్తుంది. కాబట్టి ఈసారి తప్పకుండా జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులందరూ కూడా భారతీయ జనతా పార్టీకే పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అన్న.